Hello everyone, welcome back to our channel Shirisha life style and embroiderydesigns. నేను వేసిన ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ అయితే ఈ వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తున్నాను. ఈ వీడియోలో అన్ని రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. సింపుల్ డిజైన్స్, హెవీ డిజైన్స్, అన్ని రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. చూడండి, ముందుగా బ్లౌజ్ అనేది ఏ విధంగా వేస్తున్నాను అనేది, after blouse and before blouse అనేది. నా డిజైన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ డిజైన్స్లో ఏ డిజైన్ అయినా నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. దాని త్రూ ద్వారా మాత్రం వాళ్ళకి ఎవరికైనా డిజైన్స్ కావాలంటే మెయిల్ ద్వారా పంపిస్తాను. చిన్న మిషన్లో కూడా హెవీ డిజైన్స్ అనేది వేస్తున్నాను. జెరీ వర్క్స్ కూడా వేస్తున్నాను. మీకు ఉషా ఫైవ్ ఫిఫ్టీలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. చూడండి, ఫినిషింగ్ అనేది ఏ విధంగా ఉంటుందో. హెవీ డిజైన్స్ కూడా చాలా నీట్గా వేస్తున్నాము ఉషా ఫైవ్ ఫిఫ్టీలో. Finishing wise, colour wise, colour combination బట్టే కదా డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది. సింపుల్ డిజైన్స్ కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తాయి. బ్రైడల్ డిజైన్స్ కూడా వేశాను. Heavy work designs, simple designs, అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి. బట్ కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతుంది. నేను వేసిన బ్లౌజ్ డిజైన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ ముందుగా వస్తుంది. అప్పుడు మన వీడియోని అయితే ముందుగా చూసేయచ్చు. ఈ మధ్యలో వేసిన నేను ఎంబ్రాయిడరీ బ్లౌజ్ డిజైన్స్ అని ఇవి. Please subscribe my channel. Thanks for watching.